నమస్తే రెడ్డి గారు.
నమస్తే.
వేమిరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, సగినీడు గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా, అంతేకండి?
అంతే.
మీరు సుల్తాన్ వాడి ఎన్ని రోజులు అవుతుందండి?
వారం రోజులైంది.
వారం రోజులు అవుతుంది. సుల్తాన్ వాడకముందు ఎట్లుంది?
మళ్ళీ ఉధృతంగా ఉంది.
ఉధృతంగా ఉంది.
ఎర్రగా ముడుచుకొని పోయింది.
మొత్తం ముడుచుకుపోయింది.
పైకి ముడుచుకొని పోయింది.
పైకి ముడుచుకుపోయి ఎర్రంగా అయిపోయింది చేను.
ఎర్రగా అయిపోయింది.
అప్పుడు ఎవరు చెప్పారండి సుల్తాన్ వాడమని?
అప్పుడు నల్లి కూడా కనపడలేదు. మాకు తెలిసిన ఒక రైతు చెప్పిండు, మేము వాడినాం, మీరు కూడా వాడండి అని. మేము వాడినాం.
ఇప్పుడు కొట్టి వారం రోజులు అవుతుంది. మీకు ఎట్లా వచ్చిందండి చేను?
లేత ఇగురు ఇప్పుడే వచ్చి అంతా పోతా పింది.
నల్లి ఉందండి, తామర పురుగు?
తగ్గింది, అంత ఇదిగా లేదు.
ఇప్పుడు పోతా పిండి మీద ఉందండి చేను మొత్తం?
పోతా పిండి మీద ఉంది.
కొట్టక ముందు పూతలో ఎన్ని పురుగులు ఉన్నాయండి?
ఉంది ఒక 6, 7, 8 దాకా ఉన్నాయి.
8 ఉన్నాయి. చేను కూడా చిట్టాకైతే లేదు, ఇగురు లేదు, మొత్తం ముడుచుకుపోయింది, ఎర్రగా అయిపోయింది.
లేదు, లేదు, ముడసపోయి ఎర్రగా ఉంది, కోంటి రక్తం లాగా.
ఇప్పుడు కొట్టి వారం రోజులు అవుతుంది.
వారం రోజులైంది.
ఇప్పుడు ఆ వారం రోజులకి కొట్టిన రోజుకి వాళ్ళకి తేడా ఎట్లుందండి?
75% మార్పు వచ్చింది.
75% మార్పు వచ్చింది. అందరూ వాడుకోదగింది ముందు.
ముందు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలండి ఇది?
2.
2 ఎకరాలు. ఎంత కొట్టారండి?
ఎకరానికి వచ్చి పావు.
పావు కొట్టారు. అంటే 2 ఎకరాల మీద అర కొట్టారు.
అరగొట్టిన.
కొట్టిన రోజు అయితే అసలు ఏమీ లేదు మీరు చేను. అంతకుముందు ఏమేమి మందులు వాడారు?
అంతకుముందు పోలీసు,
పోలీసు,
న్యూట్రిన్ అవి అన్ని రకాల ఆడ
అన్ని రకాలు వాడారు. కానీ దీని రిజల్ట్ అయితే దేనికి కనపడలే మీకు.
రాలా.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత చేను బాగుందండి.
75% మార్పు వచ్చింది. కాపు అంతా పోతా పిందె కూడా వచ్చింది.
ఇటు చూపి.
పోతా పిందె కూడా.
ఈ పోతా పిందె అంతకుముందు ఉందండి సుల్తాన్ కొట్టక ముందు?
లేదు, లేదు,
ఇప్పుడు సుల్తాన్ కొట్టి వారం అవుతుంది.
వారం అవుతుంది. అంతా పోతా పిండి ఇప్పుడే.
ఇప్పుడు ఈ వారం తర్వాత వచ్చిందే కండి ఇగురు మొత్తం వచ్చి పోతా పిందె ఇప్పుడు.
ఇదంతా ఎగురు వచ్చింది. ఎగురు వచ్చింది.
అంతకుముందు అయితే ఈ పూతలు కానీ ఏమీ లేదు, మొత్తం ముడుచుకుపోయింది చేను.
లేదు, ముడసపోయింది.
అవునండి, అందరూ వాడుకో.
చూపిండి, అది చూపిండి ఫస్ట్ గట్టుంది ముడసపోయి. ఇంకా ఎరుపు వచ్చింది, ఇప్పుడు పసుపు వచ్చింది.
ఎట్లుండి ఎరుపు ఉంది.
ఇంతకుముందు ఎరుపు ఉంది అది, ఇప్పుడు అంతా పసుపు వచ్చింది, పచ్చగా ఎగురు, పచ్చగా ఎగురు వచ్చింది.
మొత్తం పోతా పింది ఇప్పుడు. ఎన్ని క్వింటాలు అవుద్దండి చేను?
ఎకరానికి అయితే ఒక 20 క్వింటాల దాకా అయింది. ఇప్పుడు 10 క్వింటాలు కాపు తెగిద్ది.
20 క్వింటాలు. ఈ మందు కొట్టాక నమ్మకం వచ్చిందండి మళ్ళీ?
బాగా రిజల్ట్ వచ్చింది అనిపించింది.
అందరికీ ఏ తగిన మందు అండి.
ఇది తగిన మందు.
సరే, ఓకే, thank you అండి.